Hello everyone, welcome back to my new vlog. And ఇదిగోండి, ఇంకా నేనైతే మా వారు హైదరాబాద్కి వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా లక్కీ కాసేపు ఇంకా ధీరజ్ చూసుకోబెట్టా. అండ్ ఇంకా నేనైతే ఇదిగో ఇంటి దగ్గరికి వెళ్ళేసి వస్తాను, ఇంకా చూసేసి వద్దామని చెప్పేసి ఇంకా నేను వెళ్దామని లక్కీ చూసుకోరా అంటే ధీరజ్ ఇదిగో కప్పుకొని కప్పుకొని పండుకుంటుండు. ఏం లక్కీ, ఎటు పోదాం ఎటు పోదాం? నువ్వు తమ్ముడు ఇంట్లో ఉండుర్రి, నేను ఇంటి దగ్గరికి పోయి చూసేసి వస్తా, సరేనా? సరేనా? ఇక్కడ ఇక్కడ ఓకేనా తల్లి, ఉంటావా? ధీరజ్ అయితే నిద్రపోతున్నట్టు బిల్డప్ కొడుతుండు. ఉండు కాసేపు, తమ్ముడు నువ్వు ఇద్దరు ఉండు, సరేనా? రే మొన్న సర్దినట్టు అంతా సదిరేస్తాయి, కొంచెం చూస్తా ఉండరా, సరేనా తల్లి? మోకాల మీద నిల్చుంది, సరేనా? ఓకే, జల్లు వచ్చేస్తా, జల్లు వస్తా. తమ్ముడు రే తమ్ముడు పడుకుంది చాలు కానీ, సరేనా? అక్కని చూసుకో. దిగుతుందట. సరే సరే, దింపుతా దింపుతా. ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి? ఎటు పోదాం ఎటు పోదాం? డాడీ ఉంటే బయటికి తీసుకెళ్తుంటే, డాడీ లేడు కదా, రేపు చూద్దాం, సరేనా? ఇంటి దగ్గర పని అవుతుంది. ఏంటి ఎక్కడ వరకు నేను కూడా పోక, సిద్దిపేట పోయిన రోజు పోయిందే, దాని తర్వాత పోలేదు. సో చూసేసి వద్దామని చెప్పేసి, సరేనా? మళ్ళీ వచ్చినాక టీ పెట్టుకుందాం. లేవురా? ఏమైంది? ఏం కావాలి ఏం కావాలి? మాట్లాడు మరి, మాట్లాడు.
అండ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మేము ఇప్పుడు ప్రజెంట్ ఉండబోయే ఇంట్లో అయితే వర్క్ నడుస్తుంది. ఇదంతా కూడా కొంచెం ఇదిగోండి ప్లానింగ్ ప్రకారం అయితే కింద అయితే మొత్తం మార్కింగ్ ఇచ్చుకున్నారు. ఇవి వచ్చేసి 2 బెడ్రూమ్లు, చిల్డ్రన్స్ బెడ్రూమ్ పైన వర్క్ నడుస్తుంది వచ్చేసి అది బాత్రూమ్ది. ఇక్కడ వచ్చేసి చిన్నది ఇది రౌండ్ మార్కింగ్, అది కూడా బాత్రూము. ఇది ఇటు సైడ్దేమో ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్, అటు సైడ్దేమో మాస్టర్ బెడ్రూము. ఓవరాల్గా అయితే ఇదిగో బాత్రూమ్ దగ్గర వర్క్ నడుస్తుంది అన్నమాట. ఇంకా ప్లానింగ్ అప్పటికి ఇప్పటికి అంటే మామూలుగా మనం మ్యాప్ తీసుకున్నప్పుడు ఒక రకంగా మన ప్లానింగ్ ఉండింది. దాని తర్వాత మేము అన్నీ కొంచెం కొంచెం చేంజ్ చేసుకున్నాము. ఇంకెన్ని చేంజ్ చేసుకోవాల్సి వస్తుందో తెలియదు. ఇంకా మాస్టర్ బెడ్రూమ్కి అయితే డోర్ ఏం రాలేదు, కానీ చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్ళి బ్యాక్ సైడ్ రోడ్ సైడ్కి అయితే వెనకైతే ఒక డోర్ అయితే ఉంది. ఇంకా అక్కడ wash area, back side wash area కొంచెం ప్లానింగ్ చేంజ్ అయింది అది అప్పటికి ఇప్పటికి. ఓపెన్ కిచెను, డైనింగ్ హాలు, ఇంకా హాల్ అన్నమాట అంతే. సో మొత్తానికైతే ఇదిగో బాత్రూమ్ దగ్గర అది కడుతుంది వచ్చేసి బాత్రూమ్ ఏరియా. ఆ మార్కింగ్ ఉంది చూసారా, అది బాత్రూము. మరి అన్నీ కొంచెం పిల్లర్స్ అన్నీ షేప్ అవుట్ అయినాయి అన్నమాట. అవన్నీ డబ్బాలు కొట్టేటప్పుడు సరిగ్గా చూసుకోలేదో ఏమో, కానీ ఇంకా చాలా వర్క్ ఉంది. కానీ మెటీరియల్ అయితే చాలా ఎక్కువ పడుతుంది. అది అంటే మనకు అస్తరు పని చేసేటప్పుడు ఫుల్ మెటీరియల్ పడుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లర్స్ అన్నీ బాగా జరిగినాయి అవి అటు ఇటు కొంచెం, అందుకని ఇంకా అలాగా. సో చిన్నగా అయితే వర్క్ అయితే ఇదిగో ఇలా నడుస్తుంది. ఇంకొంచెం గోడలు పైకి లేచిన తర్వాత మనకు కొంచెం ఒక క్లారిటీ వస్తుంది అన్నమాట, ఏ ఏరియాలో ఏది వస్తుంది ఏందని చెప్పేసి కొంచెం క్లారిటీ, విండోస్ అవన్నీ కొంచెం ప్లానింగ్గా వస్తే ఇంకొంచెం మీకు చూపించడానికి నాకు కూడా వీలుగా ఉంటుంది అన్నమాట. ఇంకా బాల్కనీ ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ రోడ్ సైడ్ అన్నమాట ఇది వచ్చేసి. ఇక్కడ కూడా అంతా మార్కింగ్ చేస్తారు. స్టార్టింగ్లో ఏం చేసిరంటే ఇంకా మనం స్లాబ్ వేసినప్పుడు సిమెంట్ పడుతుంది కదా, అది అట్లాగే వదిలేసి మొత్తం ఇంకా ఇటుకలు కట్టేసిర్రు. ఇంకా ఇప్పుడు దాని తర్వాత అది ఆ థాట్ వచ్చి ఇప్పుడు అదంతా సిమెంట్ పడ్డదంతా మొత్తం పలగొట్టిన తర్వాత దాని తర్వాత ఇంకా మొత్తం మార్కింగ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా మార్కింగ్ కోసం అది. ఇది ఓవరాల్గా అయితే ఇంటి ప్లానింగ్ ఇదే అన్నమాట. సో ఇది వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న అతను వచ్చేసి మా మేస్త్రి, మా కాంట్రాక్టర్, ఇల్లు కాంట్రాక్టర్ అతనే. చూడ్డానికి చిన్న ఏజే కానీ నిజంగా ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉందండి. వీళ్ళంతా కూడా మన లోకల్ మేస్త్రీలు, అంటే ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు కాదు, యూపీ వాళ్ళు అన్నమాట. ఇక్కడికి వచ్చి ఇంత మొత్తం ఇల్లంతా ప్లానింగ్ అంటే వాళ్ళు అక్కడ ఇక్కడ వర్క్ అంతా స్లాపులు వేయరు, మళ్ళీ ఓన్లీ ఇటుకల పని మాత్రమే వాళ్ళు చేస్తారంట. ఇంకా స్లాపులు మళ్ళీ వేయరంట వాళ్ళు. బట్ నిజంగా చెప్తున్నాను కదా, మల్టీ చాలా టాలెంటెడ్. చూడడానికి చిన్న ఏజే ఉంది కానీ ఏ పని ఏంటిది ఎట్లా ప్లానింగ్ అనేది నిజంగా ఆయన ఎక్స్పీరియన్స్ చాలా ఎక్కువనే ఉంది. సో నేను కూడా షాక్ అయ్యాను, ఏంటి ఇంత చిన్నగా ఉన్నారు పాపం, ఆ సీనియారిటీ ఉంటారేమో పెద్దగా, ఇంకా సీనియర్ సిటిజన్ లాగా ఉంటారేమో అనుకున్నాను. కానీ ఇంత చిన్న ఏజ్లో ఇంతమంది ఎన్ని ఫ్యామిలీలు అనుకున్నారు. ఇంతకుముందు చూపించాను కదా, ఇంటి కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మ్యాక్సిమం ఒక 7-8 ఫ్యామిలీస్ ఉన్నాయి. మొత్తం అందరు కూడా కవర్ అదే కవర్స్ ఉంటారు కదా, ఆ కవర్స్ కట్టుకొని అదే ఇల్లు లాగా ఇక్కడే యూజ్ చేసుకుంటూ పని చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అంతమంది ఫ్యామిలీస్ మెయింటైన్ చేస్తున్నంటే నిజంగా గ్రేట్ కదా. నాకైతే నిజంగా హ్యాపీ అనిపించింది. ఇలాంటి ఏజ్లో అయితే ఇంకా మన దగ్గర చాలామంది అటు ఇటు హంగులు టైం వేస్ట్ చేస్తూ ఉంటారు.
చూసారు కదా, ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చే వరకు ధీరజ్ బాగానే చూసుకుంటాడు లక్కీని.
బట్
Dheeraj good bye, good bye. Okay, ఇప్పుడు ధీరజ్ మళ్ళీ ట్యూషన్కి వెళ్ళేటప్పుడు ఎంత కమిషన్ అడుగుతాడో ఏమో భయం అవుతుంది. ఎంత కావాలరా?
10 rupees. 10 rupees.
Daily 10 rupees 10 rupees ట్యూషన్కి వెళ్ళేటప్పుడు. లక్కీ స్వీట్ కార్న్ ఎప్పుడెప్పుడు పెడతానా అని వెయిట్ చేస్తుంది. ఇంకా అదిగో లక్కీకి తినిపిస్తాను స్వీట్ కార్న్. ఇంకా చూసారు కదా, ఇంటి వర్క్ అయితే మొత్తానికి కొంచెం కొంచెంగా అక్కడ వరకు అయితే నడుస్తుంది ఇక అలాగా.
అండ్ నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా కానీ పిల్లల కోసం అయితే డెఫినెట్గా ఏదో ఒకటి తినడానికైతే తీసుకొస్తాను. ఎందుకంటే ధీరజ్ బాబు కూడా వెయిట్ చేస్తారు, లక్కీ కూడా ఉంటుందని నాకు తెలుసు కదా. అందుకని ప్రతిసారి ఎప్పుడు బయటికి వెళ్ళినా కానీ ఏదో ఒకటి కొంచెం ఏది పడితే అది కూడా తీసుకురాను. మళ్ళీ బేకరీ ఫుడ్ ఇలాంటివి చాలా తక్కువ మా ఇంట్లో. మీరు చూస్తారు కదా ఎప్పుడైనా బేకరీ ఐటమ్స్ చాలా వరకు మా ఇంట్లో ఏవి తినము. ఏదన్నా ఫ్రూట్స్ ఇవి ఇంట్లో ఎక్కువ మ్యాక్సిమం నేను ప్రిపేర్ చేసే ఫుడ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామన్నమాట. బయట ఉంటే జంక్ ఫుడ్కి మా ఇంట్లో చాలా దూరము, ఎవరం తినం, నాకు ఇష్టం ఉండదు. ఇంకా ధీరజ్ ఏదైనా తింటే ఒక చిప్స్ అది కూడా అంతే, ఇంకా అంతకు మించింది ఇంకా మా ఇంట్లో జంక్ ఫుడ్కి మేము చాలా దూరము. పానీపూరీలు కానీ సమోసాలని, ఎగ్ పప్పులు, కర్రీ పప్పులు ఇలాంటివి అసలు చాలా దూరము. మాకు ఇంట్రెస్ట్ ఉండదు, తినాలనిపించి కూడా అనిపించదు అవన్నీ కూడా. సో లక్కీ పాపతోని నేను స్వీట్ కార్న్ కొరికిస్తూ ఉన్నాను. ఎలా కొరుకుతుంది ఏంటి దీనికి అలా కొంచెం ప్రాక్టీస్ అవుతుంది కదా అని చెప్పేసి అలా తినిపించాను. ఎందుకు చాలామంది పాపకి ఇలా తినిపించు, చేతికి ఇవ్వచ్చు కదా అని. లక్కీ చేతి అస్సలు గ్రిప్ ఉండదండి, దానికి పట్టుకొని తినడానికి కూడా ఉండదు. ఎందుకంటే న్యూరో ప్రాబ్లం, పాపకి నరాల ప్రాబ్లం ఉంది కాబట్టి అసలు ఏ ఐటెం కూడా చేతితో పట్టుకోదు.
ఇంకా అందుకే ప్రతిదీ రీజన్ ఇవి పెట్టడానికి కారణం అదే అన్నమాట. ఇంకా కావాలని నేను ఏదో లక్కీకి అలాగే నోట్లో ఇలా కొరుకుతుంది అని చెప్పేసి ఇంకా ప్రాక్టీస్ చేసి లాస్ట్ కొంచెం కొరికి నమిలి తినిందన్నమాట. ఇంకా రైస్ అయితే ఏమి నమిలి తినదు, అలాగే మింగేస్తుంది. కానీ ఇంకా బిస్కెట్స్ కానీ ఇలా ఐటమ్స్ అయితే నిజంగా నమిలి మంచిగా తింటుంది. సో 1-2 సార్లు అలా పట్టుకొని ఉంటే లాస్ట్ కొంచెం అయితే తినింది లక్కీ. సో అప్పుడప్పుడు అలా కొంచెం కొంచెంగా అలా చేస్తూ ఉంటాను, అన్ని ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటాను నేనైతే లక్కీకి. సో చూసారు కదండి ఇవాళ video, small video. I hope మీకు అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా లక్కీ నేనైతే ఇంకా మా వారు ఇంకా నైట్ వరకు రాలేదు. ఇంకా డిన్నర్కి అయితే నేను టమాటా కర్రీ, రైస్ అవి ప్రిపేర్ చేశాను ఇంకా. సో పెద్దగా అవన్నీ వీడియో కూడా తీయలేదు, ఎందుకో వీడియో తీయాలని కూడా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. చెప్పాను కదా అంత మైండ్ అంతా అప్సెట్గా ఉంది మొత్తానికి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియోకి లైక్ చేయండి. Thank you very much for watching.